Hello అండి, ఈ వీడియోలో బాగా ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి puff sleeve cutting and stitching share చేస్తున్నాను. ఈ మోడల్ ఎలా ఉంటుంది అనేది ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా. ఈ మోడల్ ఇప్పుడు బాగా నడుస్తుందన్నమాట. సో దాని cutting and stitching చూసేద్దాం ఈ వీడియోలో. ఓన్లీ sleeve వరకే చూపిస్తున్నానండి, sleeve వరకే కాబట్టి చూడండి, స్లీవ్కి సరిపోయేంత ఫ్యాబ్రిక్ మాత్రమే తీసుకుని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్ లేయర్స్ పైన ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసుకున్నానండి. ఐరన్ ఎందుకంటే కొంచెం ముడతలు ఉన్నా కానీ అవి ఇలా ఐరన్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. మనం కట్ చేసినా కూడా మనకు లైనింగే ఇంపార్టెంట్ కాబట్టి ఈ మనం లైన్గా కట్ చేసుకుంటాం కాబట్టి ఐరన్ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. సో కింద క్లాత్ ఈక్వల్గా లేదు కదా, అందుకోసం అని చెప్పి ఒక లైన్ డ్రా చేసుకున్నాను. టెన్ ఇంచెస్ చూడండి, ఇక్కడ లెవెన్ ఇంచెస్ వరకు sleeve లెంత్ అనేది తీసుకుంటున్నాను. అంటే టెన్ ఇంచెసే sleeve లెంత్. కింద వైపు పక్కన పైన వైపు పక్కన హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పోయిద్ది కాబట్టి లెవెన్ ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నాను. మనం ఎల్బో వరకు పెట్టుకుంటాం కాబట్టి ఈ sleeves ఎల్బో వరకు పెట్టుకుంటేనే బాగుంటాయండి. చిన్న షార్ట్ sleeves పెట్టుకున్నా అంత లుక్ రావు, అందుకనే ఎల్బో వరకు పెట్టుకుంటే బాగుంటాయి. ఎల్బో స్లీవ్స్కి టెన్ ఇంచెస్ సరిపోతుంది. సో ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను అనమాట. కింద sleeve round ten and half inches, ten and half ఇంచెస్లో half అంటే ఐదు పావు ఇంచులు, ఐదు పావు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. ఖర్చు కోసం ఒక one and half inch mark చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, పైనుండి పైన లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుండి నేను త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి స్లీవ్ రౌండ్కి మనము నైన్ నుండి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. మీడియం సైజ్ అండి, అంటే థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్కి. మన ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా, ఆర్మ్ రౌండ్లో హాఫ్ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది అక్కడ. ఇలా మార్కింగ్ చేసుకున్నాక స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా అయినా సరే మీకు డ్రా చేసుకోగలం అంటే, స్లీవ్ షేప్ డ్రా చేసుకోగలం అంటే డ్రా చేసుకోవచ్చు. జనరల్గా మనం స్లీవ్ షేప్ ఎలా అయితే డ్రా చేసుకుంటామో అలా డ్రా చేసుకోవడమేనండి. మీకు ఒకవేళ కొత్తగా డ్రా చేసుకుంటున్నారంటే కనుక చాలా స్లోగా చూపిస్తున్నానండి ఈ వీడియో. పైకి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోండి. మిడిల్లో మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా క్రాస్గా, దానికి మిడిల్లో పైకి ఒక లైన్ డ్రా చేసుకుని స్లీవ్ షేప్ డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పఫ్ స్లీవ్ కాబట్టి కింద డౌన్ పార్ట్ ఎక్కువ తీయాల్సిన అవసరం లేదు, సో అందుకే అదైతే చూపించటం లేదు. ఇక్కడ నుండి మనం పఫ్ మార్క్ చేసుకుంటున్నాం కదా, పఫ్ పెట్టుకుంటాం కదా, నేను ఇంతకుముందు ఒక పఫ్ స్లీవ్ చూపించానండి. సేమ్ అదే మోడల్లో కట్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా పైకి ఒక three inches three and half inches mark చేసుకుని పైన మాత్రమే పఫ్ వచ్చే స్లీవ్ ఒకటి ఆల్రెడీ చేశాను. ఆ సేమ్ అలానే డ్రా చేసుకుంటాం అన్నమాట ఈ స్లీవ్ని కూడా.
పైకి ఒక ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకున్నానండి. ఇదంతా ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నట్టు ఈ ఫోర్ ఇంచెస్. ఈ ఫోర్ ఇంచెస్లోనే మనకి పఫ్ వస్తుంది అనమాట. సేమ్ అదేంటంటే ఆ puff sleeve ఏంటంటే మనం నార్మల్గా చిన్న పఫ్ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకుంటాము. ఇదేంటంటే అటు సైడ్ అంటే స్లీవ్కి బ్యాక్ సైడు ఫ్రంట్ సైడు రెండు పక్కల షోల్డర్ దగ్గర నుండి ఈక్వల్గా పెట్టుకుంటాం అనమాట. ఎన్ని ఫోల్డ్స్ అయితే ఫ్రంట్ సైడ్ వస్తాయో బ్యాక్ సైడ్ కూడా అన్నీ ఫోల్డ్స్ వస్తాయి. ఈవెన్గా పెట్టుకుంటాం కాబట్టి ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడడానికి లుక్. అంతేగాని కటింగ్ అయితే ఆ puff sleeve ఈ పఫ్ స్లీవ్కి కటింగ్ అయితే సేమ్ ఉండిద్దండి. ఇప్పుడు మనకి ఎక్కడైతే sleeve దగ్గర వచ్చి టచ్ అవుతుందో అక్కడ వరకు మార్క్ చేసుకోండి. ఈ పైన ఉన్న ఈ పార్ట్ అంతా మనము పఫ్ పెట్టేసేసుకుంటాము, కింద ఉన్నది ఇంకా నార్మల్గా అటాచ్ చేసేసుకుంటాం అనమాట. ఇలా నాట్ పెట్టుకోవటం వల్ల మనం ఎక్కడ వరకు పఫ్ పెట్టుకోవాలన్నది తెలుస్తుంది. ఒకవేళ ఇది puff sleeve కాబట్టి మనము ఫ్రంట్లో కొంచెం ఖర్చు తీసేయాల్సిన అవసరం ఉండదు. మీకు కావాలంటే కొంచెం ఖర్చు తీసేసుకోవచ్చు. నేను తర్వాత తీస్తున్నాను, కొంచెం మీరు కూడా కావాలంటే తీసుకోవచ్చు. పఫ్ తీయపోయినా కూడా పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు ఈ పఫ్ స్లీవ్స్కి. చూసారు కదా, ఇలా నాట్ పెట్టేసుకున్నాను. ఒకవేళ మీరు ఫ్రంట్ సైడు కొంచెము ఖర్చు తీసేశారంటే కనుక అక్కడ మీరు ఫ్రంట్ అని రాసుకోండి. లేదంటే ఫ్రంట్ ఖర్చు తీసేసింది బ్యాక్కి వెళ్ళిందంటే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు కరెక్ట్గా ఉండదు, కరెక్ట్గా ఫిట్ అవ్వదు. సో మీరు ఖర్చు కట్ చేస్తే కనుక ఎఫ్ అని పెట్టుకోండి ఫ్రంట్ అని తెలియడం కోసం. నేను తర్వాత డ్రా చేశాను, ఇక్కడ వీడియోలో చూపించలేదు, అది తర్వాత కనిపిస్తుంది చూడండి. ఏదైతే ఫ్రంట్ ఖర్చు తీసేసానో ఆ ఖర్చు తీసేసిన సైడు ఎఫ్ అని పెట్టుకోండి. అది ఖచ్చితంగా ఫ్రంట్లోనే రావాలి. మీరు ఖర్చు తీసేస్తే కనుక, ఖర్చు తీసేయపోతే ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన కూడా ప్లేస్ చేసుకుని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కరెక్ట్గా కట్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. దానికి అటాచ్ చేసుకున్నాక అప్పుడు కట్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా మిగిలిన ఖర్చుని. చూడండి, ఈ వీడియోలో నేను మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ని ప్లేస్ చేసి కింద వైపు పక్కన మార్కర్తో మార్క్ చేస్తున్నాను కదా, ఆ మార్కింగ్ లాగా మీరు మిషన్ స్టిచ్ అని వేసుకొచ్చుకోవాలి. ఇది లైనింగ్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్కి పై వైపు పక్కన ప్లేస్ చేసుకుని వేసుకోవాలి. ఎందుకంటే ఇలా స్టిచ్ వేసుకున్నాక మనం ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని వెనక్కి ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకుంటాము, టోటల్గా బ్యాక్కి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఇంకొక మార్కింగ్ చేశాను కదా, ఈ ఖర్చుని అటు సైడ్ లైనింగ్ సైడ్ తిప్పేసేసి ఇంకొక స్టిచ్ వేసుకొచ్చుకుంటే నీట్గా ఉంటుంది. మనం ఫోల్డ్ చేసుకున్నా కూడా నీట్గా ఫోల్డ్ అయిపోతుంది.
చూసారా, లైనింగ్ లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పైకి ఏ పార్ట్ అయితే వస్తుందో అటు సైడ్ లైనింగ్ అనేది ప్లేస్ చేసుకుని మనం స్టిచ్చెస్ వేసుకోవాలి. వేసుకుని తర్వాత వెనక్కి ఫోల్డ్ చేసుకున్నాను లైనింగ్ని. ఇప్పుడు చూడండి, ఫింగర్తో డైరెక్షన్ ఇచ్చాను కదా, మొత్తం అటాచ్ చేసి కుట్టు వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు ఏదైతే ఉందో అదంతా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇది మామూలుగా బేసిక్ ఎవరైనా సరే మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఎలా అటాచ్ చేస్తామో అలా అటాచ్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం నాట్స్ పెట్టుకున్నాం కదా, నాట్స్ పెట్టుకున్న దగ్గర నుండి నేను ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను చూడండి. ఇప్పుడు స్లీవ్కి ఒక సైడు అంటే రైట్ సైడు ఎన్నైతే ఫ్రిల్స్ వచ్చినాయో ఒకటే స్లీవ్కి ఆ షోల్డర్ దగ్గర మెయిన్ సెంటర్ ఉంటుంది కదా, ఆ సెంటర్ నుండి వేరే సైడ్ కూడా సేమ్ అన్నే ఫ్రిల్స్ రావాలి, ఈక్వల్ లైన్లో పెట్టుకుంటారనమాట ఈ మోడల్ పఫ్ స్లీవ్కి. అంతే డిఫరెన్స్ అండి, ఏం లేదు. ఆల్రెడీ ఈ మోడల్లో నార్మల్గా ఇంతకుముందు మనము వీడియో చేసున్నాము, పైన వైపు పక్కనే పఫ్ వచ్చేలాగా ఎలా ఉంటుంది ఆ స్లీవ్ మోడల్ అనేది ఆల్రెడీ చేసున్నాము. దీనికి వచ్చేసేసి చూడండి, అటు సైడు ఫోర్ ఫైవ్ ఫ్రిల్స్ వచ్చినాయి, సేమ్ ఇటు సైడ్ కూడా అన్ని ఫ్రిల్సే వస్తాయి. లైన్గా పెట్టుకుంటాము అంతే అనమాట. ఇలా లైన్గా పెట్టుకుంటాం వల్ల కొంచెం లుక్ అనేది మారుతుంది. కానీ వేసుకుంటే మాత్రం ఇప్పుడు బాగా ట్రెండింగ్లో నడుస్తుందండి ఈ స్లీవ్ డిజైన్ అయితే, చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా నేను సంక్రాంతికే డిజైన్ చేసుకున్నాను, కానీ వీడియో ఎడిటింగ్ చేసి పెట్టడానికి లేట్ అయిపోయిందనమాట. ఈ వీడియో అయితే చాలా స్లోగా చూపిస్తున్నాను మీకు. ఒకవేళ ఎక్కడన్నా అర్థం కాకపోతే మళ్ళీ బ్యాక్ పెట్టుకోండి, ఎక్కడైతే అర్థం కాలేదో అక్కడ బ్యాక్ పెట్టుకోండి, సరిపోయిద్ది. చూడండి, స్లీవ్ రెడీ అయిపోయింది. ఇక్కడ నుండి మనం నార్మల్ స్లీవ్ని ఎలా అయితే అటాచ్ చేసుకుంటామో బ్లౌజ్కి సేమ్ అదే విధంగా అటాచ్ చేసుకోవటమే. చూసారు కదా, ఇంకా ఇక్కడితో స్లీవ్ అనేది మనకి టోటల్గా కంప్లీట్ అయిపోయినట్టే. ఇక్కడ నుండి మనం నార్మల్గా బేసిక్ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే స్టిచ్చింగ్ చేస్తున్నారు అంటే స్లీవ్ మనం ఎలా అయితే అటాచ్ చేసుకుంటామో సెంటర్ నుండి, నా ప్రతి వీడియోలో నేనైతే స్లీవ్ని సెంటర్ నుండే అటాచ్ చేస్తానండి. అంటే సెంటర్ అంటే షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ జాయింట్, షోల్డర్ జాయింట్ దగ్గర నుండి స్లీవ్ ఫ్రంట్ సైడ్ది ఫ్రంట్ సైడ్ పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్ది బ్యాక్ సైడ్ వచ్చేలాగా ప్లేస్ చేసుకుని మనం స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ మనము స్లీవ్ని సాగదీయొచ్చు, కానీ మనకి బాడీ పార్ట్ ఉంటుంది కదా, బ్లౌజ్ బాడీ పార్ట్ స్లీవ్ని అటాచ్ చేసేటప్పుడు అదైతే సాగదీయకూడదండి. అది సాగదీస్తే మనకి చంక దగ్గర ముడతలు వచ్చేస్తాయి. ఈ టిప్ అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం కావాలంటే స్లీవ్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాన్ని స్ట్రెచ్ చేయొచ్చు, బాడీ పార్ట్ని మాత్రం స్ట్రెచ్ చేయకూడదు, లేదంటే మనకి చంక భాగంలో ముడతలు వచ్చేస్తాయి. ఒక సైడ్ స్టిచ్చింగ్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ కూడా నేను స్టిచ్ వేసేసుకుంటున్నాను. మీరు వీడియో చూసి కనుక టైలరింగ్ నేర్చుకుంటున్నట్లయితే ఏ వీడియో చూసినా, నా వీడియోనే అని నేను చెప్పట్లేదండి, మీరు ఏ వీడియో ఫాలో అవుతున్నా కానీ వీడియోని ఫుల్గా చూడండి. ఎందుకంటే వాళ్ళు మధ్య మధ్యలో ఏయో ఒకటి టిప్స్ చెప్తూ ఉంటాము. ఇలాగ ఏ పార్ట్ని ఎలా పట్టుకోవాలి, పైన ఫ్యాబ్రిక్ని ఎలా పట్టుకోవాలి, స్లీవ్ని ఎలా పట్టుకోవాలి, ఇప్పుడు చెప్పాను కదా. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మూలానే మనకి బ్లౌజెస్ కానివ్వండి ఏ అయినా కొంచెం పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఫుల్గా చూసి నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎక్స్ట్రా స్టిచ్ కూడా వేసుకొచ్చుకుంటున్నాను. ఆల్రెడీ ఒక్కసారి స్టిచ్ వేసేసుకున్నాను కదా. స్లీవ్ దగ్గర వచ్చేసి డబుల్ స్టిచ్ వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, మనమే కుట్టుకుంటాం కదా. డబుల్ స్టిచ్ వేసుకోండి. ఇది చూడండి, ఐరన్ చేస్తే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. అంతే అండి, చాలా సింపుల్ అన్నమాట ఈ sleeves స్టిచ్చింగ్ చేసుకోవటం. కానీ చూడటానికి లుక్ అయితే చాలా బాగుంటున్నాయండి. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. చూసారు కదా, ఇదైతే ఈ బ్లౌజ్ ప్రిన్స్ కట్ పెట్టుకున్నాను. లోపల వైపు పక్కన ఖర్చు కనిపించుకోకుండా సైడ్లు ఉంటాయి కదా, పీసు వచ్చేసే క్లాత్ అయితే ఖర్చు కనిపించుకోకుండా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. అది ఎలా అన్నది ఇంకొక వీడియోలో చెప్తానండి, ఈ వీడియోలో అయితే షూట్ చేయలేదు. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. కింద చూడండి, మనము నీట్గా కుట్టుకొచ్చుకున్నామంటే కనుక ఆ టిప్స్ ఏవైతే చెప్తున్నారో ఆ టిప్స్ ప్రకారం మనం కుట్టుకొచ్చుకుంటే కింద చంక దగ్గర కూడా ఎగుడు దిగుడులు అలా ఏం రాకోకుండా ఉంటాయి.
చూసారు కదా, ఇటు సైడ్ అంటే కొంచెం పీస్ వచ్చేసింది. పీస్ వచ్చేస్తుందని ఫోల్డ్ చేసి ఇలా కుట్టుకున్నాను. ఫ్రంట్ సైడ్ ప్రిన్స్ ఏదైతే పెట్టుకున్నామో అది కూడా కనిపించుకోకుండా కుట్టుకోవచ్చు, కానీ నేను ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలని కుట్టేసేసుకున్నానండి. అది కూడా కనిపించకుండా కుట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతా.